నమస్కారం, welcome to G K News nine.
Nagar district Ramadugu మండలం. ఈ బ్రిడ్జ్ చూసినట్టయితే ఎప్పుడో వెనకడ కట్టిన బ్రిడ్జి ఇది. ఇప్పటి వరకు కూడా దీన్ని రిపేర్ చేసిన లేరు. కొత్త బ్రిడ్జ్ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఈ ప్రజలు వచ్చినటువంటి వాళ్ళకి చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ. దీన్ని ఎంబడే మరమ్మతులనే చేయాలి, లేకపోతే ఆ కొత్త బ్రిడ్జ్ అయినా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. నేను హ్యూమన్ రైట్స్ నుంచి వెళ్ళి నార్త్ జోన్ అధ్యక్షుడిని ఆకుల చందు.
నేను పంజాల జగన్మోహన్ గౌడ్, సర్పంచ్ మాజీ, తాజా మాజీ, నా భార్య పంజాల ప్రమీల. నేను ఒక పత్రికా విలేకరిగా పనిచేసిన కాబట్టి ఈ వాగు పైన జరిగినవన్నీ నాకు అవగాహన ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకసారి కొట్టుకపోయింది తెలుగుదేశం గవర్నమెంట్ స్టార్టింగ్లో. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో ఒకసారి కొట్టుకపోయింది బ్రిడ్జి. దానివల్ల తాత్కాలికంగా ఈ మధ్యలో వచ్చిన ప్రభుత్వాలు పర్మనెంట్గా శాశ్వతమైన బ్రిడ్జి నిర్మాణం చేయాలనే ఆలోచనతోని శోభక్క ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎనిమిది కోట్లతోని ఈ వాగుపైన బ్రిడ్జికి నిర్మాణం కొరకు మంజూరు చేయించారు డబ్బులు. అనుకోకుండా ఎన్నికలు రావడం, శోభక్క వెళ్ళిపోవడం, మళ్ళీ రవిశంకర్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, వారి వారు చేతుల మీదుగా ఈ బ్రిడ్జికి ప్రారంభం చేయడం జరిగింది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ తర్వాత ఈ రోడ్డు క్రాస్ ఉందని ఇంజనీరింగ్ అధికారులు భవిష్యత్తులో యాక్సిడెంట్లు బాగా అవుతాయి, ఈ ఉన్న కూలిపోయిన బ్రిడ్జి మీదకి వెళ్ళి వద్దు, చక్కగా వేయాలనే ఒక ప్లాన్ చేశారు. కానీ దాని వెనకాల ఉన్న అర్థం వాళ్ళు గ్రహించలేదు. దీని కిందున్న భూముల వాళ్లకు పరిహారం ఇవ్వాలనే ఆలోచన లేకుండా పోయి చక్కగా బ్రిడ్జి నిర్మాణానికి ప్రయత్నం చేశారు. అలాంటి ప్రయత్నంలో ఇక్కడ నద్దినాల భూమి ఉండే కలిగేటి వంశీయులది వాళ్ళది, వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకున్నప్పుడు రెవెన్యూ వాళ్ళు మీకు ఇక్కడ ప్రభుత్వ పరంగా ఏమి లేదు, వెనుకటి పాస్బుక్లు చెల్లవు, మీరు ధరణి పాస్బుక్లు ఉంటే ముందుకు రండి అంటే వాళ్ళ దగ్గర అవి లేకపోవడం వల్ల వాళ్ళు తెలియక కంటిన్యూషన్ ఆపడం జరిగింది. అలాంటి సమయంలో కాంట్రాక్టర్లు మీ బ్రిడ్జి పోతుంది పోతుందని నన్ను నా దృష్టికి తేవడం వల్ల నేను వాళ్ళని బ్రతిమిలాడి పని మొదలుపెట్టించాను. నాకు కూడా ఈ భూమి పోతుంది అనేది ఐడియా లేకుండే ఆ కాంట్రాక్టర్లే ఏదన్నా కొద్దో గొప్ప డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, పాపం వాళ్ళు పేదవాళ్ళు దళితులు అని చెప్పాను. అప్పుడు వాళ్ళు ఊరుకున్నారు. బ్రిడ్జి ప్రారంభమైంది. బ్రిడ్జి ప్రారంభమైన తర్వాత ఎనిమిది కోట్లు ప్రారంభమైన తర్వాత గవర్నమెంట్ అధికారులకు కానీ, ఆర్ఎన్బి అధికారులకు కానీ, కాంట్రాక్టర్లకు కానీ ఎలాంటి శ్రద్ధ లేకుండా పోయింది. దీని కింద పోతున్న భూమికి నష్టపరిహారం చెల్లించాలి, చెల్లించక ముందు బ్రిడ్జి నిర్మాణం చేయొద్దు అనేది ఆలోచన చేయలేదు. సరే, అదో ఇదో బ్రిడ్జి నిర్మాణం అయిపోయింది. కొంత అవతల పక్క యువతల పక్క కొంత మట్టి రోడ్డు, సిమెంట్ రోడ్డు, డాంబర్ రోడ్డు పోయాల్సిన పని ఉంది, వారం పది రోజుల పని. ఇలాంటి తరుణంలో ఈ వాగులో ఒక నాలుగు బావులు ఉండే, మూడు మొగిలి కనకయ్యాయి. అందులో ఒకటి గాజుల బావి, రెండు వాగులో కాబట్టి ఇసుక కాబట్టి ఆ బావులు ఎప్పుడు మునుగుతుండేటి ఇసుకతోని, ఆయన తోడుకుంటూనే ఉండేడు. ఒకటి గవర్నమెంట్ బావి ఉండే, అది గ్రామ పంచాయతీదా ప్రభుత్వందా ఎవరిదా తెలియదు. అది కేవలం పాత ఇటుకలతోని ఆ వాగు ఇసుకపైనే నిర్మాణమై ఉండే. దాని కొరకు నా భార్య సర్పంచ్ కాబట్టి నేను పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసినాను, గ్రామ పంచాయతీకి ఏదన్నా లాభం వద్దు అని అధికారులను అడిగితే ఎవ్వరు కూడా సస్యం మీరు అన్నారు. కానీ ఇక్కడ నాకు పడని వాళ్ళు ఆ బావిని కనకయ్య పేరు మీద రాయించుకొని డబ్బులు పొందాలనే ఆలోచనతోని అత్యాశతోని ఉన్నాడని ఆరోపణ చేసి ఈ శాసనసభ్యులకు చెప్పడం, వాళ్ళు కూడా శ్రద్ధ చూపకపోవడం. సరే, ఇలాంటివి ఏంటంటే వెంటనే పరిష్కరించి డబ్బులు వచ్చేలా చేయాలి. వాళ్ళు ఆ దిశగా పోకుండా అక్కడ డబ్బులు లేవు కాబట్టి అశ్రద్ధ చేసిర్రు రవిశంకర్ గారు. ఆరు నెలలు ఎలక్షన్ ఉందనంగా కనకయ్య మేమందరం వెళ్ళి గట్టిగా అడిగాం, రోడ్డు రెండు మూడు సార్లు కట్ అయిపోయింది, వాహనాలు పడిపోతే ఎంత ప్రమాదంగా ఉంటుంది, మీరు బదనమవుతారని చెప్తే నేను ఆ జేబుకెళ్ళి ఇస్తా ఏదైనా భూమి అమ్మి అని కాగితం రాసిచ్చాడు లెటర్ ప్యాడ్ మీద. రెండు నెలల్లో డబ్బులు ఇస్తా నా భూమి అమ్మైనా అన్నాడు. ఈ లోపల ఎలక్షన్ అయింది, సత్యమన్న గారు వచ్చారు. సత్యమన్న గారు నెల లోపల ప్రారంభిస్తాను. ఈ లోపల తనకు కూడా ఇక్కడ తెలిసి తెలియని కొందరు యువకులు సత్యమన్న గారికి కూడా లేనిపోని ఆరోపణలు చేస్తూ అనుమానాలు వ్యక్తం చేస్తూ చెప్పడం వల్ల తాను కూడా కొద్దిగా అశ్రద్ధ వహించింది. తీరా ఇప్పుడు మళ్ళీ కట్టయ్యే పరిస్థితి ఉండి రోడ్డు బాగలేక ఎన్నో ప్రమాదాలు జరుగుతున్న దృష్ట్యా వారు ఇక్కడికి వచ్చేసి ప్రజలతోని ఈ భూమి నష్టపోతున్న వారితో మాట్లాడి సత్యాన్ని, సత్యమన్న సత్యాన్ని గ్రహించి పదిహేను రోజులలో డబ్బు లేపించి మీ బ్రిడ్జి ప్రారంభిస్తా అన్నారు. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం ముందుకెళ్ళి చాలా స్కూల్లో బస్సులు పోయినాయి. ఈ రోజులలో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కడే పిల్లగాడు ఒక్కడే పిల్ల ఉంటున్నారు. భారమయ్యి ఎక్కువ మందిని కంటలేరు. అలాంటి పరిస్థితులలో ఆ బస్సులకి ఏమన్నా అయితే, ఆ పిల్లలకి ఏమన్నా అయితే ఆ స్కూల్లో యజమాన్యాల పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, ఆ కుటుంబాల పరిస్థితి ఏంది, ఇవన్నీ సత్యమన్న గారికి కొందరు ప్రజాప్రతినిధులు అనుభవజ్ఞులు తెలియజేయడం వల్ల సరే అది ఏదన్నా ఏమన్నా కానీ ఇలా అవినీతి ఏదన్నా జరిగితే నేను చూసుకుంటా అనే ఉద్దేశంతో సత్యం ఎరిగి సత్యం ఎరిగిండు.
అంటే అలాంటి లోతుగా విచారణ చేసుకొని వీడికి వచ్చి ప్రజలకు, ఈ భూ నిర్వాసితులకు హామీ ఇచ్చి పదిహేను రోజులలో ప్రారంభిస్తాడు. వారికి నా ధన్యవాదాలు అన్న. తప్పనిసరిగా పదిహేను రోజులలో ప్రయత్నం చేయండి, లేకుంటే చాలామంది ప్రాణాలు పోతాయి. ప్రభుత్వాలు ఎన్నో గుట్టలకు చెట్లకు డబ్బులు పెడుతున్నారు, అవి ఉపయోగంలోకి వస్తాయా రావా, వాటితోనేమైనా ఫలితం ఉందా లేదా. కానీ ఈ బ్రిడ్జి వల్ల ఒక ఐదు మండలాలు ఇక్కడ నుంచి జగిత్యాల వరకు పెగడపల్లి, గొల్లపల్లి, ధర్మారం ఇట్లా చాలా మండలాలకు పోయే ఉద్యోగులు ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు, పసిపిల్లలు విద్యార్థులు ఉన్నారు. దయచేసి మీరు మీరు అన్నట్టుగా అవసరమైతే మాలాంటి వారి దగ్గర కొందరి దగ్గర చందాలు వసూలు చేసైనా, లేదా మీరు ఎవరి దగ్గర లోన్ తీసుకొని డబ్బులు ఇచ్చి వాళ్ళతోని చెక్కులు తీసుకొని ఆ భూ నిర్వాసులతోని ఆ డబ్బులు రాగానే మీరు తీసుకున్నా సరే, దయచేసి ఇది నా సలహా అనుకోండి, నేను ఒక అనుభవం ఉన్న ప్రజాప్రతినిధిగా అనుకోండి, మీరు ఏదన్నా చేసి ఈ బ్రిడ్జిని ఒక పదిహేను రోజులలో అగ ఇవాళ ఇరవై నాలుగో తేదీ ఆగస్టు ఐదో డేటు లోపల ప్రారంభిస్తారని, సెప్టెంబర్ ఐదో డేట్ లోపల ప్రారంభించేలా చేస్తారని నేను మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నా, వేడుకుంటున్నా అన్న. ఈ బ్రిడ్జిని ప్రారంభిస్తేనే మీకు మంచి పేరు, మీ గెలుపుకు నాందన్న ఇది. మీరు తప్పనిసరి చేయాలని, ప్రభుత్వం కూడా చేయాలని, ఇలాంటి నమ్మకూడదని, నమ్మినా విచారణ పూర్తి స్థాయిలో చేసుకోండి, కానీ బ్రిడ్జిని అయితే ప్రారంభించే ప్రయత్నం చేయమని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.